హలో గాయ్స్, எல்லாருக்கும் வணக்கம். Welcome to my channel Vijjupriya Family Vlogs. ఈరోజు ఓనం సందర్భంగా ఆ, నేను ఈ అవుట్ఫిట్లో మీకు కనిపిస్తున్నాను. ముందుగా అందరికీ ఓనం శుభాకాంక్షలు, హ్యాపీ ఓనం. ఈ ఓనం సందర్భంగా నేను ఇంట్లో ఎలాంటి ఐటమ్స్ చేశాను అనేది ఈ బ్లాగ్లో చూపిస్తాను. యాక్చువల్గా అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరము, అంటే నేను, మా పిల్లలు, మా ఆయన అందరూ ఇది ఈ స్పెషల్ గెటప్లోనే రెడీ అవ్వాలనుకున్నాము. కానీ కొన్ని కారణాల వల్ల కుదరలేదు. పిల్లలు బాగా సతాయించినారు కాబట్టి నేను ఒక్కటే రెడీ అయ్యాను. ఇంకా ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఇంతవరకు మా వీడియోని చూస్తున్న మీ అందరికీ మా ధన్యవాదాలు.
మార్నింగ్ ఇంకా టిఫిన్కి అయితే కాబూల్ శనగల కర్రీ ఇంకా పూరి చేశాను. కాబూల్ శనగల కర్రీలో కొబ్బరిపాలు వేసి చేస్తాను అనుకున్నాను, కానీ కరెంటు పోవడంతో ఇంకా అది వేయలేదు కొబ్బరిపాలు. ఇంకా నార్మల్గానే శనగల కర్రీ చేసేసాను. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, పూరి ఇంకా కాబూల్ శనగల కర్రీ. కరెంటు పోతుంది అనుకోలేదు, అందుకే నేను ఆ కొబ్బరి పాలు పట్టి పెట్టుకోలేదు మిక్సీ పట్టి. ఇంకా సడన్గా పోయింది, ఇంకా ఛాన్స్ సేపటికి కూడా రాలేదు కరెంటు. బాగా ఈజీగా అయిపోతుందని నేనైతే కుక్కర్కి వేసేసాను. ఒకేసారి విజిల్స్కే కాబూల్ శనగలు కూడా ఉడికిపోయేటట్లు కుక్కర్కి వేసేసాను. మసాలా అంతా వేసేసి ఒక ఫైవ్ విజిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలా సాఫ్ట్గా బాగా ఉడికిపోయింది.
ఇంకా దింపేటప్పుడు ఒక్కటి కొంచెం కొబ్బరి పాలు ఒకటి ఉంటుంటే ఇంకా సూపర్ ఉంటుండే ఆ కర్రీ అయితే. ఇంకా పూరీకైతే పిండి కలిపి పెట్టేసింటిని. ఒక టెన్ మినిట్స్ అంటే ఆ కర్రీ అయిపోయిన తర్వాత ఇంకా పూరీలు దిక్కేసాను. అలా నూనెలో ఒక రెండు ఉప్పురాయలు వేసేసుకుంటే మనకి నల్లగా అయితే కాదు నూనె. ఈసారి ట్రై చేయండి మీరు. పూరీలు అయితే బాగా పొంగినాయి, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది పూరీది. ఇంకా కాబుల్ శనగల కర్రీ.
ఘాట్ దగ్గర ఉండి మీరు రిపోర్టింగ్ ఆఫీసర్కి రిపోర్ట్ చేసే వాళ్ళు కూడా అక్కడ అరేంజ్ చేయండి. ఎవరో కమ్యూనిటీ మల్లికార్జున అనుకుంటాను.
కొబ్బరి పొడి లాంటివి కూడా నేను ఏం వేయలేదు. కనీసం టమాటా పేస్ట్ వేద్దామన్నా కానీ చెప్పాను కదా కరెంటు పోయిందని. ఇంకా ఉత్త ఉప్పు కారం పసుపు ఆ మసాలాకే చూడండి గ్రేవీ కూడా అనిపిస్తుంది బాగానే.
అమ్మో
కరెంటు పోయినందుకు ఇంకా పూరీలు అవి కాల్చేసరికి ఫుల్లుగా ఉడకడుక పోసేసిందంతా.
వారే బాబా నిలబడి తప్పే వస్తాను మళ్ళా. ఓనే బాబు చూడు వదినే.
ఇప్పుడు చూస్తున్నా కానీ నాకు మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత పొంగిన పూరీలు. అది టేస్ట్ అయితే చాలా అంటే చాలా యమ్మీ కుదిరింది రెండు.
వద్దులే, నువ్వేం అవసరం లేదు, కాలు బాగాలేదు నాకు చెప్తా. ఏం అవసరం లేదు.
ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ ఐటమ్స్ వచ్చేసి సాంబారు. సాంబార్కి పెట్టేశాను. మునక్కాయలు, దోసకాయలు, క్యారెట్, ఇంకా చిన్న ఉల్లిపాయలు వేసేసి నూనెలో మగ్గించుకుంటున్నాను. బ్యాళ్ళతో అయితే నేను పప్పు ఫస్ట్ చేసి పెట్టేశాను. ఒక మూడు విజిల్ వేసి పక్కకు పెట్టేశాను. ఇంకా ఇది కొద్దిగా మగ్గుతేనే ఇంకా ఆ పప్పు కట్టు అంతా ఇందులోకి వేసేసి ఇంకా సాంబార్ రెడీ అయిపోతుంది.
టమోటా అయితే నేను ఇందులోకే వేస్తాను. ఆ పప్పు కట్టులోకి అయితే టమోటా ఏం వేయను. కొద్దిగా పసుపు వేసి ఒక్కటి విజిల్ వేయిస్తాను. కొద్దిగా ఉప్పు కూడా వేసేసాను. ఇంకా కొద్దిసేపు బాగా మరిగిస్తే ఇంకా మనకి సాంబార్ రెడీ అయిపోతుంది. ఇంకా అంతలోపు నేను క్యాబేజ్ అయితే కట్ చేసేసి పెట్టుకున్నాను క్యాబేజ్ ఫ్రైకి. ఈ క్యాబేజ్లో అసలుకి ఏమేమో మనము దండి దండిగా కారాలు, టమాటా పండ్లు అన్నీ వేసి చేసుకున్నప్పుడు అంత టేస్ట్ అనిపించదు. కానీ సింపుల్గా ఫ్రై చేసుకొని లాస్ట్ కొద్దిగా అట్లా ఒక స్పూన్ అంత కొబ్బరి పొడి ఉన్నా చాలు, పచ్చి కొబ్బరి అది వేస్తే వస్తుంది చూడండి టేస్ట్, అంత బాగుంటుంది. అది తెలియక మేమైతే శనగబ్యాళ్ళు ఇంకా దండి దండిగా టమాటాలు అవి ఇవి వేసి బాగా నూనెలు ఉప్పు కారాలు దండి దండి వేసి చేస్తుంటిమి. కానీ ఇంత సింపుల్గా చేస్తే క్యాబేజ్ చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. నేను ప్రాక్టికల్గా చేసినాకనే చెప్తున్నాను. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేస్తే సరిపోతుంది. ఇంకా కారం కూడా ఎక్కువ అవసరం లేదు టేస్ట్కి. కొన్ని కొన్ని ఎంత సింపుల్గా ఉంటే అంత టేస్ట్ అనిపిస్తుంది. చూడండి, కొద్దిగా కొబ్బరి ఒక్కటి వేసుకున్నాను ఇంకా ఫైనల్గా దింపేటప్పుడు. ఇట్లా సింపుల్గా తినడం కూడా హెల్త్కి అయితే చాలా మంచిది. కొబ్బరి లాంటివి మనము వాడాలి అప్పుడప్పుడు. అందులో చాలా విటమిన్స్, మినరల్స్, ఇంకా ఎన్నో రకాల పోషకాలు ఉంటాయి అందులో అయితే.
ఫోటో తీసుకో.
ఇంకా ఫైనల్గా సాంబార్ కూడా రెడీ అయిపోయింది. తర్వాత వేసేసాను.
రారా మీరు ఎదురానా బుజ్జి బంగారం.
ఇంకా అరటికాయ స్పెషల్గా అరటి బజ్జీలు నేనైతే ఇది ఫస్ట్ టైమే చేయటం అయితే, కానీ చాలా బాగా కుదిరినాయి.
కొద్దిగా బియ్యం పిండి వేసుకుంటున్నాను శనగపిండిలోకి. ఇంకా అన్నీ కామన్గానే మనం నార్మల్ బజ్జీకి ఏమైతే వేస్తామో అన్నీ అవే ఇంగ్రీడియంట్సే. కొద్దిగా కారం వేసుకుంటే కూడా మనకి టేస్ట్ బాగా అనిపిస్తుంది. కొద్దిగా సోడా పిండి నేను బాగా తోలు తీసేసుకొని అలా స్లైసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. నీళ్ళలో కట్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే అవి నల్లగా అయిపోతుంది లేదంటే మనకి మామూలుగా ఆలుగడ్డ లాగానే. ఇవి కట్ చేసేది నా దగ్గర అయితే అది లేదు కట్ చేసే స్లైసర్. ఇంకా నేను కత్తితోనే కట్ చేశాను, అందుకు ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్ అయితే వచ్చాయి. కానీ టేస్ట్ అయితే అబ్బా ఎంత బాగుంటుందా అసలుకి ఈ అరటి బజ్జీలో అనిపించింది నాకైతే. చాలా హెల్తీ డిష్, ఇంకా టేస్టీ కూడా ఉందంటే ఇంకా సంతోషంగా తినొచ్చు కదా. కొంచెం వేడి చేసిన నూనె అయితే మనము ఫైనల్గా వేసుకోవాలి ఆ పిండిలో. అప్పుడు మనకి బాగా క్రంచీగా క్రిస్పీగా బాగుంటుంది బజ్జీలు అనేటివి. అది కొంచెం వేడి చేసిన నూనె అయితే నాకు కొంచెం ఎక్కువ పడినట్టుంది, అందుకే కొద్దిగా నూనె ఎక్కువ పీల్చుకుంది బజ్జీలకైతే. జనరల్గా ఒక్క స్పూన్ చాలది, ఒక టూ త్రీ స్పూన్స్ దాకా పడినాయి నాకైతే పిండిలో. అందుకు కొద్దిగా నూనె చూడండి బజ్జీకి ఎక్కువ పీల్చుకోయింది, లేదంటే కూడా అంత పీల్చుకోదు. షేప్స్ అయితే ఇగ్నోర్ చేసేయండి, టేస్ట్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇక నాకు కట్ చేసేకి రాక అది చిప్స్ కట్టర్ దొరుకుతుంది, అది తెచ్చుకోవాలి ఈసారి, తెచ్చి పెట్టుకోవాలి. అదైతే అన్నీ ఒక సైజులో మనకి కట్ అవుతుంది.
ఇంకా వీటినే ఇట్లా బజ్జీ పిండిలో అద్దకుండా డైరెక్ట్గా మనము సన్నగా రౌండ్ రౌండ్ బిళ్ళల్లాగా వేసినామంటే అది మనకి బనానా చిప్స్ అయిపోతుంది. కొద్దిగా ఉప్పు పసుపు వేసేసి కలిపి మనము అందులోకి వేసి పోస్తే మనకి ఎల్లోగా ఉన్న బనానా చిప్స్ రెడీ అయిపోతుంది. పిల్లలు ఎప్పుడైనా అడిగినప్పుడు ఆ చిప్స్ షాప్లలో కొనిచ్చే కన్నా మనం ఇంట్లోనే తయారు చేసిస్తే మనకి బాగుంటుంది పిల్లలకి. లోపలంతా సాఫ్ట్ టెక్స్చర్, బయట ఇలా క్రిస్పీగా. ఇంకా నేనైతే అన్నిటిని వేయించేసాను. బాగా దండిగానే ఒక్క అరటికాయకే బాగా ప్లేట్ ఫుల్గా పెద్ద ప్లేట్కి వచ్చింది. కొద్దిగా ఏదో పిండి మిగిలింటే ఇంకా వాటిని నేనైతే కొద్దిగా లైట్గా ఆనియన్స్ కోసేసి ఆనియన్ బజ్జీలాగా వేసేసాను. మిర్చి బజ్జీ కన్నా ఏం కష్టమేం కాదు వేయటము, ఈజీనే. అరటికాయకి బాగానే పట్టుకుంటుంది పిండి అయితే. ఇంకా అరిటాకులో వేసేసి డెకరేట్ చేసేసాను నేను. ఇంకా అన్ని ఐటమ్స్ రెడీ అయిపోయాయి కాబట్టి నేను ఇంకా భోంచేయడానికి కూర్చున్నాను. ఇలా అరిటాకులో వేసుకొని తింటే ఆ ఫీలే చాలా డిఫరెంట్గా ఉంటుంది. నేనైతే అది ఫస్ట్ టైం ట్రై చేయటం అయితే, ఎప్పుడూ తినలేదు అసలుకి ఇలా అరిటాకులో. అన్నీ ట్రెడిషనల్ ఐటమ్స్, వెజ్ ఐటమ్స్. ఇంకా మునక్కాయలు దండిగా వేసి సాంబార్ అయితే ఆ ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది మునక్కాయల ఫ్లేవర్ అయితే. అందులో కాల్షియం అయితే చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇప్పుడు సీజన్ మనకి బాగా దొరుకుతుంది. ఎంత వీలైతే అంత తినాలి మునక్కాయలను అయితే. ఇంకా చాలా సింపుల్గా క్యాబేజ్ ఫ్రై, ఇంకా అరటి బజ్జీలు, అరటి పండు, అరటి చిప్స్, పెరుగన్నం.
అన్ని ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. నాకు సాంబార్ విత్ బజ్జీ అయితే చాలా ఇష్టము. ఎక్కడైనా పెళ్ళిలో పోయినప్పుడు కూడా రెండు బజ్జీలు వేయించుకుంటాను, వాళ్ళు ఒక్కటి వేసినా కానీ. ఒక్క బజ్జీతో మొత్తం కంప్లీట్ చేయలేం కదా, అందుకని ఖచ్చితంగా ఎక్స్ట్రా బజ్జీ అయితే వేయించుకుంటాను నేనైతే. ఇంకా పెరుగన్నంలోకి ఇంకా క్యాబేజ్ అన్నీ దేని దానికి అన్నీ బాగా సరిపోయినాయి టేస్ట్ అయితే. నేను అరటికాయ బజ్జీ అయితే చెన్నై సైడ్ వెళ్ళినప్పుడు తిన్నాను. ఇంకా దాని తర్వాత ఇంకెప్పుడైతే తినలేదు ఇక్కడ లోకల్గా. ఇంకంతా కంప్లీట్ చేసేసాను. ఇంకా ఫైనల్గా సుగంధాలు, ఇవైతే చాలా మంచిది పెద్ద అరటిపండుతో పోలిస్తే. షుగర్ పేషెంట్స్ వాళ్ళంతా బాగా తింటారు. ఇంకా మా వీడియో నచ్చినట్లయితే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Thank you for watching.